యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ఈరోజు బతుకమ్మ పండుగను టీఎన్జిఓ తరఫున జిల్లా అధ్యక్షులు మురళీ గారి ఆధ్వర్యంలో, శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఎన్జీ కాలేజీలో చేసిన ఈ ఏర్పాటును మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆల్ డిపార్ట్మెంట్ మహిళా సోదరులు, మా అక్కలు, మా చెల్లెలు ప్రతి ఒక్కరూ మేము సైతం అంటూ ఈ యొక్క బతుకమ్మను పేర్చి ఉదయం నుండి సాయంత్రం దాకా మా టీఎన్జిఓ భవనంలో తయారు చేసి ఇక్కడ ఎన్జిఓ ఎన్జీ కాలేజ్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఘనంగా అన్ని డిపార్ట్మెంట్లు వచ్చి మహిళలు ఆటపాటలతోటి ఈ యొక్క బతుకమ్మను ఆడడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శ్రీశ్రీశ్రీ శ్రీదేవి దుర్గా నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఏడవ రోజు అమ్మవారు ఈ చండీ రూపంలో కాలనీవాసులకు దర్శనమివ్వడం జరిగింది. నవరాత్రుల్లో భాగంగా ఈరోజు చండీ హోమం దంపతులతో మహిళలతో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం బోనాలు తెలంగాణలోనే పెద్దపీట బోనాల జాతర బోనాలను తయారు చేసి మహిళలు అమ్మవారికి సమర్పించడం జరిగింది. బోనాల పండుగలో పెద్ద ఎత్తున రాకిల్స్ కాలనీ రోడ్ నెంబర్ ఆరు పిల్లలు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు ఏ సైదుల్ గౌడ్, నరసింహ యాదవ్, నిరుద్యోగ జేఏసీ చైర్మన్ పాల్వాయి రవి గణేష్, రేఖ, నాగబాబు, సుదర్శన్, చిక్కుల అంజయ్య, రమేష్, విక్రమ్, శ్రీనివాసులు, శ్రీనివాస్ యాదగిరి, మహిళలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
శంకరాయ మయస్కరాయ నమః శివాయ శివతరాయ స్వాహ స్వాహ. నమస్తోం నమస్తోమాయ రుద్రాయ నమః సామ్రాయ చారుణాయ నమః శంకాయ పశుపతయే నమ ఉగ్రాయ భీమ కామ సంహార్త్యే నమః స్వాహ స్వాహ. కామ క్రోధ వివర్జితాయ నమః స్వాహ స్వాహ. ఓం శాంకర్త్యే నమః స్వాహ స్వాహ. ఓం శాంభత్యే నమః స్వాహ స్వాహ. ఓం శాంతాయ నమః స్వాహ స్వాహ. ఓం చంద్ర సూర్యాగ్నిలోచనాయ నమః స్వాహ స్వాహ. చంద్రార్ధమస్తకాయ నమః స్వాహ స్వాహ. ఓం భారత్యే నమః స్వాహ స్వాహ. ఓం ప్రాపర్త్యే నమః స్వాహ స్వాహ. ఓం కల్పాయ నమః స్వాహ స్వాహ. కళార్త ఓం కరాళాయ ఓం కరాళయే నమః స్వాహ స్వాహ. ఓం కృష్ణపింగళాయ నమః స్వాహ స్వాహ. శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ స్వాహ. ఇప్పుడు శివయ్యకి నమస్కారం చేయండి. ఓం ఓం రూపిణ్యే నమః స్వాహ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీనగరవాసిన్యే నమః స్వాహ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఓం దుష్ట సంహారిణ్యే నమః
అటు ఎటు ఉంటే అటు
ఉన్న పని మనకి అదొకటి ఇవ్వాలి. మొత్తం ప్రోగ్రామ్ అదే.
ఇవాళ ఏం పని లేదు, పది గంటల దాకా చేద్దాం పర్రాదు.
ఇంటింటికి పోదాం అని చెప్పి మళ్ళీ అందరినీ ఇటు రమ్మని ఫీల్ అవుతారు.
ఇంటిని డబ్బులు పెట్టింది ఏమిటి?
ఏ నీ డబ్బులే అన్న
వందాడ ఎదురుగా కూర్చురు.
సపోర్ట్ చేయమని మరి ఇక.
సప్పుడు కొడితే అలా అలర్ట్ అవుతారన్నా.
సప్పుడు చేసినప్పుడే మరి పూజ కావద్దు, ఇక్కడ పూజ కావద్దు.
పూజ అవుతుంది జర కొడితే వెంటనే
ఆ
పూజకు దాని చేయలేదు అన్న,
అలర్ట్ అవుతారు.
మైక్ సెట్ పెడతాం, ఇటు రమ్మను, ఇటు రమ్మనాలని.
మనం తీసుకొచ్చే వరకు పూజ అవుతుంది. అరే
ఒక ఐదు నిమిషాలు కొట్టవను.
ఓం సర్వజ్ఞాయ నమః స్వాహ స్వాహ. ఓం సర్వలోకస్థిత్యే నమః స్వాహ స్వాహ. ఓం సర్వకర్మ ఫలప్రదాయ నమః స్వాహ స్వాహ. ఓం సర్వతీర్థ సర్వతీర్థమయే నమః స్వాహ స్వాహ. ఓం పుణ్యాయ నమః స్వాహ స్వాహ. ఓం దేవయోనయే నమః స్వాహ స్వాహ. అయోనిజాయ నమః స్వాహ స్వాహ. ఓం భూమిజాయ నమః స్వాహ స్వాహ. ఓం నిర్గుణాయ నమః స్వాహ స్వాహ. ఓం ఆధారశక్తి నమః స్వాహ స్వాహ. ఓం అనైశ్వర్యే నమః స్వాహ స్వాహ. ఓం నిర్గుణాయ నమః స్వాహ స్వాహ. ఓం నిరహంకారాయ నమః స్వాహ స్వాహ. ఓం సర్వ ఓం సర్వకర్మ వివర్తిన్యే నమః స్వాహ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం సర్వలోకప్రియాయ నమః స్వాహ స్వాహ. ఓం వాణ్యే నమః స్వాహ స్వాహ. ఓం సర్వ విద్యాదిదేవతాయ నమః స్వాహ స్వాహ. ఓం పార్వత్యే నమః స్వాహ స్వాహ. ఓం దేవమాత్రే నమః స్వాహ స్వాహ. ఓం మనీషాయ నమః స్వాహ స్వాహ. ఓం విద్యావాసిన్యే నమః స్వాహ స్వాహ. ఓం మాత్రే నమః స్వాహ స్వాహ. ఓం కోటి సూర్య ఓం కోటి సూర్య సమప్రభాయ నమః స్వాహ స్వాహ. ఓం దేవతాయ నమః స్వాహ స్వాహ. ఓం వహ్ని రూపాయ నమః స్వాహ స్వాహ.
ఆ బోనాలు ఎత్తుకుని ముందరికి రమ్మను, ఆ బోనాలు ఎత్తుకున్నాడు రమ్మను.
మళ్ళీ ఇటెందుకన్నా నాగబాబనా ఇటు పోదాం, ఇటెందుకు?
నందు శ్రీ శరణ్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు రాకిల్స్ కాలనీ నందు బోనాల పండగ చాలా ఘనంగా ఉత్సాహంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇంటింటి నుండి ప్రతి పెద్ద ఎత్తున బోనాలు తీసుకొని అమ్మవారికి సమర్పించడానికి తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. ఈరోజు కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున విజయవంతం కావడానికి మా కాలనీ అధ్యక్షుడు రాక్ రాకిల్స్ కాలనీ అధ్యక్షుడైన శ్రీ ఐతగోని సైదుల్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ వినూత్నంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఈ మేము ఫస్ట్ టైం వినూత్నంగా అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. ఈసారి కూడా ఒక ప్రత్యేకంగా అనేక రకాల కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సాయంత్రం పూట ఈ పెద్ద ఎత్తున అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం మా రాకిల్స్ కాలనీ ప్రజలందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మా బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు మా గల్లీలో గత మూడు సంవత్సరాలకెళ్ళి దేవీ నవరాత్రోత్సవాలు ఘనంగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం.
అది ఆపమను.
దీని అంతటికీ ఆ అమ్మవారి ఆశీర్వాదం మా కాలనీ వాసులపై, మా కమిటీ సభ్యులపై ఉందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మేమందరం కూడా కుల మతాలకు అతీతంగా, చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా, రాజకీయాలకు అతీతంగా ఈ అమ్మవారి ఆశీర్వాదంతో రోజొక నవరాత్రులు అంటే రోజొక సాంస్కృతిక కార్యక్రమం, భక్తితో భక్తిభావంతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ మా కాలనీ వాసులందరం కూడా ఎంతో ఉత్సాహంగా మేము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇదే కాకుండా గతంలో గత మాసంలో వినాయక చవితి కూడా ఎంతో ఘనంగా జరుపుకున్నాం. దీనికి అంతటి కారణం మేమందరం ఎంతో కలిసిమెలిసి ఐకమత్యంగా పనిచేయడమే దీనికి అందరికీ నిదర్శనం. దీనికి అంతటి కూడా అమ్మవారి ఆశీర్వాదంతో, వినాయకుని విఘ్నేశ్వరుని ఆశీస్సులతో మేము జరుపుకుంటున్నామని మేము భావిస్తూ, ముందు ముందు కూడా ఈ నవరాత్రోత్సవాలు అయిపోయిన తర్వాత కూడా మేమందరం ఇదే విధంగా ఆయురారోగ్యాలతో సుఖశాంతులతోటి ఉండేలా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
జై.
రోడ్ నెంబర్ ఆరులో వెలిసిన దుర్గాదేవి నవరాత్రులు పురస్కరించుకొని ప్రతిరోజు కూడా బాలత్రిపుర సుందరి దేవి కానించి రేపు దసరా దాకా కూడా మహావైభవంగా ఇక్కడ నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు బోనాలు కూడా ఈ కాలనీలో ఉన్న మహిళలందరూ కూడా బోనాలు తీసుకొని రావడం జరుగుతుంది. దాని తర్వాత అమ్మవారికి మహా ఆరతి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా అమ్మవారికి ఉదయము సాయంత్రము షోడశోపర పూజలు, అభిషేకము, సాయంత్రం సంస్కృత కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. కాలనీ సహాయ సహకారాలు, కాలనీ ఉత్సవ కమిటీ, కాలనీ అధ్యక్షులు సైదులు గౌడు గారు వారి బృందము సహాయ సహకారాలు అందించడం వలన కాలనీలో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తున్నాము.
మన పోయిన వినాయక చవితి కూడా చాలా వైభవంగా జరిపించడం జరిగింది. ఇప్పుడు అమ్మవారి నవరాత్రులు కూడా చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు బోనాల కార్యక్రమం, మహా ఆరతి కార్యక్రమం అమ్మవారికి జరిపించడం జరుగుతుంది.
రండి.
అమ్మవారిని థర్డ్ ఇయర్ నిలుపుకోవడం జరిగినది. దాంట్లో భాగంగా ఈరోజు ఉదయం చండీ హోమం చేసుకోవడం జరిగినది. చాలా విజయవంతంగా సక్సెస్ఫుల్ అయినది. అదేవిధంగా ఈవినింగ్ సెవెన్కి ఈరోజు బోనాల పండుగ జరుపుకుంటున్నాము. అందరూ committee members, all of committee members సహకారంతో ముందుకు వెళ్తున్నాము. సహకరించిన కమిటీ మెంబర్స్కి, మా తమ్ముడు ఐతగోని సైదుల్ గౌడ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రోడ్ నెంబర్ సిక్స్లో శ్రీ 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 శ్రీదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏడవ రోజు ఈరోజు రాకిల్స్ కాలనీలో పెద్ద ఎత్తున అయ్యగారులతో మరి హోమం నిర్వహించి రాకిల్స్ కాలనీలోనే ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు నవరాత్రుల్లో భాగంగా తొమ్మిది రోజులు ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమం పై మహిళలకు అందజేసేలా కనువీర చూసే విధంగా ఈ రాకిల్స్ కాలనీ ప్రజలకి కల్పించడం మరి రాకిల్స్ కాలనీ అధ్యక్షుడు సైతగోని సైదులు గౌడ్ ఆధ్వర్యంలో మరియు కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకి నవరాత్రుల గురించి ఒక మేలుకొల్పు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి తెలంగాణ ఆ కీర్తి ప్రతిష్టని చెప్పే రెండు పండుగలు, ఒకటి బతుకమ్మ పండుగ ఆడపడుచులది, రెండవది బోనాల పండుగ. బోనాలంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బోనాలు. ఏ రాష్ట్రంలో చేయని విధంగా తెలంగాణ రాష్ట్రం చేస్తారు. అట్లాంటి బోనాలను కూడా తెలంగాణ నలుమూలలతో పాటు నల్గొండ జిల్లాలో అందరికీ తెలిసి తెలిసిందే. కానీ మరొకసారి యువతకు వారందరికీ కూడా ఒక దైవభక్తి, దేశభక్తి కలగాలనే ఉద్దేశంతో ఈ బోనాల పండుగ, బతుకమ్మ పండుగని రాకిల్స్ కాలనీలో నల్లగొండ జిల్లా చరిత్రలోనే నెంబర్ వన్గా నిలిచేలా మన కనువిందుగా జరుగుతూ ఉంటుంది. దీనికి సహకరించినటువంటి మహిళలు, పిల్లలు, పెద్దలు, అధ్యక్షులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాట్లో కమిటీ వారు కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. ఇట్లాంటి పండుగలు శ్రీరామనవమి కానీ, దసరా పండుగ కానీ, దీపావళి కానీ, బతుకమ్మ కానీ ప్రతి పండుగ కూడా ఒక దైవభక్తితో కూడినటువంటిది. కాబట్టి కుల మతాలకు అతీతంగా అనేక మంది వచ్చి ఇక్కడ పండుగల వాతావరణం చేసుకుంటూ ఒక స్నేహభావం, మరి గొప్ప భావం, దైవభక్తి నింపొందాలనే ఉద్దేశంతోనే ఇలాంటి పండుగలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇదందరూ కూడా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఇలాంటి ఈరోజు బోనాల పండుగ కూడా పెద్ద ఎత్తున ఈ బోనాల జాతర అనేది ఈరోజు జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి అనేక మంది మహిళలు, పిల్లలు, పెద్దలు విచ్చేస్తున్నారు. కాబట్టి మరి దీన్ని విజయవంతం చేసినందుకు ప్రజలందరూ కూడా రాకిల్స్ కాల్ తరపున, కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నెంబర్ సిక్స్ దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు నుండి నవరాత్రులు ఈరోజు వరకు కూడా మేము జరుపుకునే ప్రతి ఒక్క కార్యక్రమము ఈరోజు ఉదయం మహాచండీ హోమం నిర్వహించుకున్నాము. హోమంలో అత్యధిక భక్తులు పాల్గొని హోమం విజయవంతం చేశారు. అలాగనే ఇప్పుడు ఏడు గంటలకు అమ్మవారి బోనాలు సమర్పించడంలో రాకిల్స్ కాలనీలో మహిళలందరూ ముందుండి వారు డప్పు చప్పుళ్లతోటి ప్రతి ఇంటి నుండి అమ్మవారికి బోనాలు సమర్పించడానికి ఏర్పాట్లు ఘనంగా చేసుకోవటం జరుగుతుంది. రాకిల్స్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్లో మేము ప్రతి సంవత్సరం కూడా అదేవిధంగా అమ్మవారికి బోనాలతో పాటు మొదటి రోజు నుండి కూడా ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని తీసుకొని అభిషేకాలు కానీ, అన్నదాన కార్యక్రమం కానీ కానీ అండి, అలాగనే అమ్మవారి నవ దుర్గ వేషధారణ కానివ్వండి, అలాగనే మహిళలతో కోలాట బృందంతో కోలాట ప్రదర్శన కానివ్వండి, ఇలా రోజువారీ ప్రోగ్రామ్స్ చేసుకుంటూ అమ్మవారికి పూజలు అత్యధికంగా కాలనీ మహిళలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అలాగనే మా కమిటీ సభ్యులు, మా అన్నలు అందరూ కూడా చాలా తోడుగా నాకు అండగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మా కమిటీ సభ్యులు అందరూ కూడా నా ఎన్నుంటూ ఉండి నన్ను ఈ విధంగా నడిపిస్తున్నారు. వారందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారందరూ కూడా అమ్మవారు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ రేపు బతుకమ్మ, రేపు సద్దుల బతుకమ్మ కార్యక్రమం కూడా మహిళలందరూ విజయవంతంగా జరుపుకోవాలని కోరుకుంటూ, అలానే శోభయాత్ర కార్యక్రమం కూడా అందరూ పాల్గొని ఒక పండుగ వాతావరణం జరుపుకోవాలని కోరుకుంటూ, దసరా జమ్మి పూజ కూడా మేము ఇక్కడే జరుపుకుంటాం. దాంట్లో కూడా చాలా కాలనీ మొత్తం పాల్గొనడం జరుగుతుంది. వారందరూ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో జరుపుకోవాలని మా అమ్మవారు అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, జై దుర్గా మాతాకి జై, దుర్గా మాతాకి జై, దుర్గా మాతాకి.
నెంబర్ సిక్స్లో ఈరోజు దేవి నవరాత్రుల్లో భాగంగా ఉదయం పది గంటలకి శ్రీ పెన్నా మోహన్ శర్మ గారి ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ చండీ హోమం నిర్వహించడం జరిగింది. దీనిలో కాలనీలోని దంపతులను చక్కగా పాల్గొని అమ్మవారి యొక్క దీవెనలు పొందారు. శర్మ గారు తన యొక్క బృందంతో చక్కగా ఈ హోమం జరిపించారు. ఎంతో అదృష్టం చేసినా కానీ మాకు ఈ అవకాశం దక్కలేదు, హోమం చేసిన అవకాశం. ఎందుకంటే దుర్గా నవరాత్రుల్లో చండీ హోమం చాలా ప్రత్యేకమైనది. అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు మా మీద ఉండాలని చెప్పేసి కాలనీవాసులు అందరూ కోరుకున్నారు, అమ్మవారి దీవెనలు పొందారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి మా కాలనీలో బోనాల ఉత్సవం జరుగుతుంది. కాలనీ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ రెస్పాన్స్ అనేది ఏ ఏ విధంగా ఉందంటే మనకు కాలనీ మహిళల ద్వారా ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. మొన్న కుంకుమార్చన, గోపూజ, మహాహారతి అన్నీ కూడా సహస్ర దీపాలంకరణ అన్నీ కూడా చాలా చక్కగా చాలా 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 చక్కగా ఘనంగా ఉత్సాహంగా జరు జరుపుకోవడం జరిగింది. దీనికి మనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాం మన కాలనీ మహిళలందరికీ కూడా. ఎందుకంటే వాళ్ళు లెక్క చేయకుండా ఉదయం ఇంట్లో పనులు చేసుకుంటూనే పూర్తి సమయాన్ని అమ్మవారి కోసం కేటాయిస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా తొమ్మిది రోజులు కూడా చక్కగా ఏర్పాటు చేసుకుంటున్నాము. వారి సహకారం పూర్తిగా మాకు లభిస్తుంది కాబట్టి మేము ఇంత ఘనంగా చేసుకుంటున్నాము. అదేవిధంగా మా కాలనీ అధ్యక్షుడు శ్రీ శైలుగౌడ ఆధ్వర్యంలో కమిటీ కమిటీ మెంబర్స్ అందరూ కూడా రేయింబవళ్ళు కష్టపడుతూ ప్రతి కార్యక్రమాన్ని కూడా పూర్తిగా నూటికి నూరు రూపాయలు విజయవంతం చేస్తున్నాము. అదేవిధంగా మేము వచ్చే మూడు రోజులు కూడా ఉన్నటువంటి కార్యక్రమం సద్దు సద్దుల బతుకమ్మ కానీ శోభాయాత్ర కానీ అన్ని కార్యక్రమాలు చక్కగా పూర్తిగా నూటికి నూరు రూపాయలు విజయం చేసుకున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. Thanks.